హరి ఓం సాయీశ్వర, హరి ఓం సాయీశ్వర. కార్తీక మాసములో శంభుని సన్నిధిలో మాలను వేయుదమా, శివ పూజలు చేయుదమా మనసా. కార్తీక మాసములో శంభుని సన్నిధిలో మాలను వేయుదమా, శివ పూజలు చేయుదమా మనసా. కార్తీక మాసములో హిమగిరివాసుని శంకరుని మహిమలు తెలియగమనవశమా. హిమగిరివాసుని శంకరుని మహిమలు తెలియగమనవశమా. సర్వము నిండిన శశిధరుని, సర్వము నిండిన శశిధరుని పరిపరి విధముల వేడెదము. కార్తీక మాసములో శంభుని సన్నిధిలో మాలను వేయుదమా, శివ పూజలు చేయుదమా మనసా. కార్తీక మాసములో నిష్టతో మాలను ధరించి భక్తితో పూజలు చేయాలి. నిష్టతో మాలను ధరించి భక్తితో పూజలు చేయాలి. పూజకు పూలను తేవాలి, పూజకు పూలను తేవాలి, పాలాభిషేకాలు చేయాలి. కార్తీక మాసములో శంభుని సన్నిధిలో మాలను వేయుదమా, శివ పూజలు చేయుదమా మనసా. కార్తీక మాసములో గిరిజారమణుని భజనలనే నిరతము మరువక చేయాలి. గిరిజారమణుని భజనలనే నిరతము మరువక చేయాలి. హర హర శంభు మహదేవాయని, హర హర శంభు మహదేవాయని శరణ కమలములు గొలవాలి. కార్తీక మాసములో శంభుని సన్నిధిలో మాలను వేయుదమా, శివ పూజలు చేయుదమా మనసా కార్తీక మాసములు. మధురం మధురం శివనామం మనమున తలసిన ఆనందం. మధురం మధురం శివనామం మనమున తలసిన ఆనందం. మునులకు జనులకు మకరందం, మునులకు జనులకు మకరందం. ముక్కంటి స్మరణం భవహరణం కార్తీక మాసములో శంభుని సన్నిధిలో మాలను వేయుదమా, శివ పూజలు చేయుదమా మనసా కార్తీక మాసములో. పలుకుము ఓంకారము మదిని పరమార్థము చేకూరునని. పలుకుము ఓంకారము మదిని పరమార్థము చేకూరునని. పరమేశ్వరుడే సకలమని, పరమేశ్వరుడే సకలమని పలికెదయీ దాసుడను కార్తీక మాసములో శంభుని సన్నిధిలో మాలను వేయుదమా, శివ పూజలు చేయుదమా మనసా కార్తీక మాసములో శంభుని సన్నిధిలో మాలను వేయుదమా, శివ పూజలు చేయుదమా మనసా కార్తీక మాసంలో.